బుక్స్లో అక్కడక్కడా విజయ్ రాసుకున్న తన పేరును చూసి అలా చేతిలో తడిమాను. ఆ విధంగా చేస్తున్నప్పుడు నా ముఖంలో సంతోషం కొట్టొచ్చినట్లు కనపడింది. ఆ రోజుకు సూర్యుడు అస్తమించాడు. తనతోపాటే పగలు కూడా తీసుకెళ్లి చీకటిని పంపించాడు. నిశిలో కూడా చక్కటి వెలుగులు నింపడానికి చంద్రుడు డ్యూటీలోకి దిగాడు. ఇంక తనతోపాటు చిన్ని నక్షత్రాలను కూడా తీసుకొచ్చి నింగిని అలంకరించాడు. ఆ దృశ్యాన్ని గమనిస్తూ అలా ఆకాశాన్నే చూస్తూ, ఫ్రెండ్స్, స్టోరీ చాలా బావుంటుంది, చివరి వరకు చూడండి. లైక్ చేసి షేర్ చేయండి మా ప్రేమ కథను. హైదరాబాద్లో ఉండి LLB రెండో సంవత్సరం చదువుతున్న రోజులవి. వేసవి సెలవులు రావడంతో అమ్మమ్మ వాళ్ల ఇంటికి వెళ్లాను. అమ్మమ్మ వాళ్లది పల్లెటూరు. అందుకే అక్కడికి వెళ్లాలంటే కొద్దిగా ఆలోచించేదాన్ని. కాని అమ్మమ్మ రిక్వెస్ట్ చేయడంతో వెళ్లాను. నాకక్కడ స్నేహితులెవ్వరూ లేరు. మొదటి 2 రోజులు కాస్త బోర్గా అనిపించింది. ఆ తర్వాత ఆ వీధిలో ఉన్న పిల్లలతో పరిచయం ఏర్పడింది. రోజూ పిల్లలతో కలిసి క్రికెట్ ఆడేదాన్ని. వాళ్లు మా ఇంటికి వచ్చి అల్లరి చేసేవాళ్లు. నేను కూడా అప్పుడప్పుడు వాళ్ళింటికి వెళ్లేదాన్ని. అలా పిల్లలతో కాలక్షేపం చేస్తూ రోజులు గడిపేదాన్ని. హైదరాబాద్లో ఉండగా జిమ్ముకి వెళ్లేదాన్ని. కాని ఇక్కడ ఆ సౌకర్యాలు ఏవీ లేవు. పైగా పొద్దున్నే లేచి గ్రౌండ్కి వెళ్దామంటే తోడెవరూ లేరు. అందుచేత వ్యాయామం చేయడానికి కూడా వీల్లేకుండా పోయిందు. అలా ఊరికే ఉండడం నాకు నచ్చేది కాదు. ఎలా అయినా పొద్దున్నే జాగింగ్కి వెళ్ళాలి అని నిశ్చయించుకున్నా. అందుకోసం నాతో ఆటలాడ్డానికి వచ్చే పిల్లల్లో వినీత్ అని ఒకడుండేవాడు. వాణ్ణడిగాను, రోజూ పొద్దున్నే నాతో గ్రౌండ్కి వస్తావా అని. కాని అడగ్గానే వాడు ఒప్పుకునేలా లేడు. చాక్లెట్ కొనిస్తా, రారా ప్లీజ్ అని బతిమలాడి ఒప్పించాను. మరుసటి రోజే పొద్దున్నే వాడు లేచాడు. నేను లేచి ఇద్దరం కలిసి జాగింగ్కి వెళ్ళాం. అలా కొద్ది దూరం వెళ్ళాక పొలాల దగ్గరికి చేరుకున్నాం. చుట్టూ పొలాలు, మధ్యలో దారి. పక్కకు తల తిప్పి చూస్తే పొలంలో ఎవరో ఒకతను పనిచేస్తూ కనిపించాడు. మా చెప్పుల అలికిడికి తలపైకెత్తి చూశాడు. అతడు నాతోటివాడే. పొద్దునే వచ్చి పొలంలో పనిచేస్తున్నాడు. అలా పనిచేయడం చూసి దేవుడా అనుకున్నాను. ఏందిరా ఇంత పొద్దున్నే పొలంబాట పట్టినావు అన్నాడు చింటూతో అతడు. ఇదిగో అన్నా, ఈ అక్క జాగింగ్ అని చంపుతుంటే వచ్చినా అన్నా అని నన్ను దప్పుతూ చెప్పాడు. ఎవరి కొత్తమ్మాయి అని నావైపు చూశాడు.
చింటుగాడి తలమీద ఒక్కటి పీకి, నీ పని చెప్తా ఇంటికెళ్ళాక పద అంటూ అక్కడ్నుండి ముందుకు వెళ్ళా. సరే అన్నా బాయ్ అని చెప్పి చింటుగాడు కూడా నా వెంట వచ్చాడు. ఇద్దరూ ఇంటికి చేరుకున్నాం. స్నానం చేసి అమ్మమ్మ చేసిన టిఫిన్ తింటుండగా చింటుగాడు వచ్చాడు. అమ్మమ్మ వాడికి కూడా టిఫిన్ కట్టింది.
అమ్మమ్మ లోపలికి వెళ్ళాక నేను చింటుగాడితో, ఒరేయ్ ఏంట్రా పొద్దున్నే ఓవరాక్షన్ చేస్తున్నావ్ అని అన్నాను. దానికి వాడు, అబ్బా సారీ అక్కా, వదిలే, ఊరికే అలా బిల్డప్ ఇచ్చాలే అని దోసను ఆస్వాదిస్తూ తింటున్నాడు. సర్లే, ఇంకోసారంటే మాత్రం నీకు చాక్లెట్లు అస్సలివ్వను అనేసరికి ఇంక అనన్లే అన్నాడు వాడు. టిఫిన్ చేయడం అయిపోయింది. వాడు కూడా వెళ్ళిపోయాడు. నేను కూడా నా రూంకి వెళ్ళిపోయా. మరుసటి రోజు కూడా పొద్దున్నే జాగింగ్కి వెళ్ళాం. ఆ రోజు కూడా అతను అక్కడే ఉన్నాడు. ఈసారి అక్కడ ఆగకుండా పరిగెడుతూ వెళ్ళాం. కొంత దూరం వెళ్ళాక చింటుగాడితో, ఒరేయ్ ఏంట్రా తను రోజూ పొద్దున్నే వచ్చి పొలంలో పనిచేస్తున్నాడు అన్నాను. ఆ మరే, నీలాగా తిన్నది అరిగించుకోడానికి ఇలా రోడ్లమీద ఊరుకాలేంది అని వెటకారంగా అన్నాడు. ఒరే వేస్ట్ ఫెలో, అడిగిందానికి సరిగ్గా ఆన్సర్ చేయరా అని తలమీద కొట్టాను. వాడు తల రుద్దుకుంటూ, అబ్బా చెప్తాన్లే అక్కా.
అన్నపేరు విజయ్. వాళ్ళింట్లో అతనొక్కడే ఉంటాడు. ఆయనే పొలం పనులన్నీ చూసుకుంటాడు. అతనికొక చెల్లి. పోయిన సంవత్సరమే పెళ్లి చేశారు. మరి వాళ్ళమ్మా నాన్న ఏం చేస్తార్రా? పాపం ఇద్దరూ లేరు, చనిపోయారు అన్నాడు చింటుగాడు. అవునా, ఎలా అన్నాను. చిన్నప్పుడే వాళ్ళమ్మకి ఆరోగ్యం బాలేట చనిపోయింది. వాళ్ల నాన్నేమో 3 years back యాక్సిడెంట్లో చనిపోయాడు. అయ్యో అవునా, ఇతనొక్కడే ఉంటున్నాడా ఇప్పుడు? అవునక్కా. వ్యవసాయం ఎందుకు చేస్తున్నాడు? చదువుకోలేదా? ఎందుకు చదవలే, బీటెక్ చేసిండు. వాళ్ల నాన్న చనిపోవడం వల్ల ఊరికొచ్చాడు. వాళ్ల చెల్లి పెళ్లి కూడా ఈ అన్ననే చేసిండు. పొలం కౌలుకిచ్చి తను సిటీకి వెళ్ళిపోదామంటే ఈడెవరు పట్టమన్నారు? అందుకే అన్న ఈడనే ఉండి వ్యవసాయం చేసుకుంటూ అదేదో ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాడు అని చెప్పాడు చింటుగాడు. జాగింగ్ చేస్తూ ఇంటికి వెళ్ళిపోయాం. స్నానం చేసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న అమ్మమ్మ వచ్చి దోసెలు వడ్డించింది. అది తింటున్నంతసేపు చింటుగాడు చెప్పిన మాటలే గుర్తుకొచ్చాయి. అమ్మా నాన్న చనిపోవడం, ఒక్కడే చెల్లి పెళ్లి చేయడం, అంత చదువు చదివినా వ్యవసాయం చేయడం, ఇవన్నీ పదే పదే మదిలో మెదిలాయి.
తనని కలిసి మాట్లాడాలనే కుతూహలం పెరిగిపోయింది. కాని ఎలా మాట్లాడేది? అసలే ఊరికి కొత్త, వాళ్ల ఇల్లు కూడా తెలియదు. తెలిస్తే మాత్రం ఎలా వెళ్తా? ఏమని పరిచయం చేసుకోవాలి? ఒకటి కాదు, 100 ఆలోచనలు. అన్నిట్లోకెల్లా ఉత్తమమైన ఆలోచనేంటంటే చింటుగాణ్ణి అడ్డుపెట్టుకుని తనతో మాట్లాడ్డం. ఈ ఐడియా రాగానే యాహూ అనిపించింది. ఈరోజు ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురుచూశా. రాత్రైపోయి సూర్యుడు ఉదయించడానికి రోజుకంటే 2 రెట్లు ఎక్కువ సమయం పట్టిందేమో అని అనిపించింది. మొత్తానికి తెల్లారింది. రోజులాగే 5 గంటలకు నిద్రలేచి గేటు తీసుకుని బయటికి వెళ్లాను. చింటుగాడు కూడా వాళ్ల ఇంటి గేటు ముందు ఉన్నాడు. హాయక్కా, గుడ్ మార్నింగ్ అన్నాడు చింటూ. గుడ్ మార్నింగ్ రా, పద వెళదాం అని చెప్పి వేగంగా నడుచుకుంటూ వెళ్ళాం. వెళుతూ వెళుతూ చింటుగాడితో ఇలా అన్నాను. అరే చింటూ, ఇవాళ మీ అన్నయ్యర్ విజయ్తో పరిచయం చేయిస్తావా అన్నాను.
చేపిస్తాలేగానీ ఆ అన్నతో నీకేం పని అన్నాడు వాడు. ఊరికేరా, ఫ్రెండ్షిప్ చేద్దామని అన్నాను. ఆహా అట్లానా, సరే పదా అని అడుస్తూ అన్నాడు. విజయ్ వాళ్ల పొలం దగ్గరికి వెళ్ళగానే ఆగాం. చింటుగాడు హాయ్ అన్నా, గుడ్ మార్నింగ్ అని విజయ్ని పలకరించాడు. ఆ మార్నింగ్ రా అన్నాడు విజయ్. అన్నా, ఈ అక్క పేరు మోనిక, జానకమ్మ వాళ్ల మనవరాలు, సమ్మర్ హాలిడేస్లో ఇక్కడుందామనొచ్చింది అని చెప్పాడు చింటూ. ఓ అవునా, హాయండి అని నావైపు చూశాడు. హాయండి అని చెయ్యి ఊపాను నేను. చింటుగాడు సరే అన్నా బాయ్ అని చెప్పి నన్ను లాక్కెళ్లాడు. మళ్లీ తిరిగి వచ్చేటప్పుడు తనక్కడే ఉన్నాడు.
అతని దగ్గరికి వెళ్ళి హాయ్ అన్నాను. తను పైకి చూసి హాయ్ హాయ్ అన్నాడు. ఏంటి మీరు రోజూ ఇక్కడే కనిపిస్తూ ఉంటారు అని అడిగాను. ఆ వ్యవసాయం పనంటే అంతే, మరి మీకులాగా సమ్మర్ హాలిడేస్ ఉండవు కదా అని నవ్వాడు. ఆ అవును కదా అంటూ నవ్వేశా. అతడు ఏం చదువుతున్నారు అని అన్నాడు. నేను డిగ్రీ కంప్లీట్ అయ్యింది, ఇప్పుడే LLB second year చేస్తున్నా, మీరు అని అన్నాను. నాది బీటెక్ కంప్లీట్ అయ్యింది, ఇప్పుడు సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నా. వావ్, పొలం పనులు చేస్తూ ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నారంటే చాలా గ్రేట్ అండి మీరు. అయ్యో అదేం లేదులేండి, ఏదో చదువుతున్నాను, కానీ టైం సరిగ్గా సరిపోవట్లేదు. కోచింగ్ తీసుకుంటేనే ర్యాంక్ రావడం కష్టం. ఇంక నేను ఇలా సగం సగం చదివి ఎలా కొడతానో ఏమో. ఎన్ని గంటలు చదివాము అన్నది కాదు, ఎంత కాన్సంట్రేషన్ పెట్టి చదువుతున్నాం అన్నదే ఇంపార్టెంట్. మీ ఎఫర్ట్స్ మీరు పెట్టండి, మిగతాది ప్రకృతి చూసుకుంటుంది. చాలా thanks అండి. It's okay అండి, బాయ్, మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం అని చెప్పేసి నేనింటికొచ్చేశా. ఇంటికైతే వచ్చేశాను, కాని నా మనసులో మాత్రం తన ఆలోచనలే ఉన్నాయి. ఎందుకో తన్నాకు బాగా నచ్చేశాడు. అతని ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్ళాలనిపించింది. ఎక్కడికో వెళ్లడం అటుంచితే ముందు ఊర్లో ఉన్న వాళ్ళింటికెలా వెళ్ళాలి అనే డౌటొచ్చింది. కాని ఏ వంకతో వెళ్లాలో అర్థం కాలేదు. అంతలో విజయ్ అమ్మమ్మ వాళ్ళింటికి రావడం చూసి సోఫాలో కూర్చుని ఉన్న నేను లేచి గుమ్మం దగ్గరికి వెళ్ళాను.
హాయ్, మీరేంటిక్కడా అని అడిగాను. నిన్న మీ అమ్మమ్మ మా ఇంటి సైడొచ్చినప్పుడు నన్ను పిలిచి చెనక్కాయ తెంపుతున్నారటగా, పచ్చి చెనక్కాయలంటే మా మనవరాలికి బాగా ఇష్టం, అబ్బాయి చేనుకు వెళ్ళినప్పుడు కొన్ని తీసుకొని రాకూడదు అని చెప్పింది, అందుకే ఇద్దామని తీసుకొచ్చా, ఇదిగోండి అంటూ నా చేతికి కవరిచ్చాడు. నేను దాన్ని తీసుకుంటుండగా లోపల్నుంచి వచ్చిన అమ్మమ్మ విజయ్ని చూసి, అక్కడే నిలబడ్డావే, లోపలికిరా, టిఫిన్ చేసి వెళుదో కాని అని పిలిచింది. వద్దులే పెద్దమ్మా, ఇప్పుడే టీ తాగి వస్తున్నా, వెళ్ళాలి. ఎప్పుడు తినమన్నా అలానే చెప్తావు, అయినా మా ఇంట్లో ఎందుకు తింటావులే అనేసింది అమ్మమ్మ. అట్లా ఏం లేదులే పెద్దమ్మా, కొంచెం పనుంది, వెళ్ళాలి, ఈసారొచ్చినప్పుడు ఖచ్చితంగా తింటాన్లే, వెళ్ళొస్తా అంటూ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయేంతవరకు అలానే చూస్తూ గుమ్మం దగ్గర నిల్చుండిపోయాను. తను వెళ్ళిపోగానే లోపలికి వెళ్ళి పడుకున్నా.
కళ్ళు మూసినా తనే, కళ్ళు తెరిచినా తనే. నా మనసంతా అతని చుట్టే తిరుగుతోంది. తనతో జరిగిన పరిచయం, తనతో మాట్లాడిన మాటలు, ఇంకా అతని రూపం గుర్తొస్తుంటే తెలియని ఆనందం, ముఖంలో నవ్వు, కళ్లల్లో సిగ్గు కనిపిస్తున్నాయి. దేవుడా, ఎలాగయ్యా ఇతన్ని పడేసేది అనుకుంటూ ఆలోచనలో పడ్డాను. వెంటనే నా బుర్రకొక ఐడియా తట్టింది.
గదిలోంచి లేచి హాల్లో కూర్చున్న అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాను. అమ్మమ్మా, ఆ చెప్పమ్మా, ఏంటి విషయం? ఏం లేదులే అమ్మమ్మా, నేనింటి దగ్గర్నుండి వచ్చేటప్పుడు బుక్స్ ఏమీ తెచ్చుకోలేదు. నాకేమో ఇంట్లో బోర్ కొడుతోంది. అందుకే విజయ్ వాళ్ళింటికెళ్ళి తన దగ్గరేమైనా బుక్సుంటే తెచ్చుకుంటాను. వెళ్ళనా? ఆ వెళ్దూలేగాని నీకు వాళ్ళిల్లు తెలుసా? లేదమ్మా, చింటుగాడున్నాడుగా, వాడితో కలిసి వెళ్తాను. ఆ సరే అమ్మా, వెళ్ళు అంది అమ్మమ్మ. బయటికి వెళ్ళి చింటుగాణ్ణి పిలిస్తే వాడు ఏంటక్కా అనుకుంటూ ఇంట్లోంచి బయటకొచ్చాడు. ఏం లేదురా, విజయ్ వాళ్ళింటికెళ్దాం పదా అన్నాను. ఎందుకక్కా అని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టాడు. హైదరాబాద్ నుండి వచ్చేటప్పుడు బుక్స్ ఏమీ తెచ్చుకోలేదురా, విజయ్ దగ్గర నావెల్స్ ఉంటే అడుగుదామని చెప్పాను. నావెల్స్ అంటే ఏంటక్కా? అబ్బా, స్టోరీ బుక్స్ లేరా, ముందు పద నువ్వు అనేసరికి ఆ సరే అక్కా అంటూ వాళ్ళింటివైపు తీసుకెళ్లాడు. 2 నిమిషాల్లో విజయ్ వాళ్ళింటికి చేరుకున్నాం. ఇదే అక్క వాళ్ళిల్లు, వెళ్దాం పదా అంటూ లోపలికి తీసుకెళ్లాడు. లోపలికి వెళ్ళగానే విజయ్ కనిపించలేదు. దాంతో చింటూ విజయ్ అన్నా అని గట్టిగా అరిచినట్టు పిలిచాడు. అప్పుడు లోపల్నుండి హా అంటూ గుమ్మం దగ్గరికి వచ్చాడు. నన్ను చూసి ఏంటి ఈ అమ్మాయి ఎక్కడుంది అన్నట్టు అయోమయంగా చూశాడు. బహుశా నేను వాళ్ళింటికి వెళ్తానని ఊహించి ఉండడు. హాయ్, మీరు మా ఇంటికొచ్చారా? అసలు మా ఇల్లు తెలుసా మీకు అని ఆశ్చర్యంతో అడిగాడు. ఆ తెలుసు, మీతో చిన్న పని ఉండి వచ్చాను అని చెప్పగానే ఓ అలాగా, లోపలికి రండి అంటూ ఆహ్వానించాడు. తన వెనకాలే నడుస్తూ ఇంట్లోకి వెళ్తుంటే లోలోపల నా ఆనందాన్ని ఆపుకోలేక మొహంలో సిగ్గు వచ్చి చేరితే తనకెక్కడ తెలిసిపోతుందోనని చెయ్యి నుదుటిమీద పెట్టుకుని కనపడకుండా తన వెంట నడిచాను.
హాల్లోకి వెళ్ళగానే కూర్చోండి అంటూ సోఫా వైపు చూపించాడు. నేను చింటూ కూర్చున్నాం. తను నిల్చుని ఉన్నాడు. చెప్పండి, ఏదో పనన్నారు అన్నాడు విజయ్. ఆ ఇంట్లో ఖాళీగా ఉండి బోరు కొడుతుంది, మీ దగ్గర నావెల్స్ ఏమైనా ఉంటే తీసుకువెళ్దామని వచ్చానని చెప్పాను. అయ్యో అవునా, నాకు నావెల్స్ చదివే అలవాట్లేదండి, ఒకవేళ చదువుదామన్నా కూడా టైం ఉండదని చెప్పాడు విజయ్. ఓ అవునా, it's okay అండి, మీరు సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారు కదా, హిస్టరీ బుక్సున్నా పర్లేదు, నాకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది అన్నాను. ఆ అదైతే ఉందండి, ఇంకా సబ్జెక్ట్ బుక్స్ చాలానే ఉన్నాయి, మీకేది కావాలంటే అది తీసుకెళ్ళేచ్చు అని చెప్పాడు విజయ్. ఆహా, నాకన్నీ ఏమొద్దండి, హిస్టరీ ఒకటి చాలు. సరే ఉండండి, ఇప్పుడే తెస్తానంటూ తన గదివైపు వెళ్ళాడు. ఈలోపు నేను ఇల్లంతా చూస్తూ ఉన్నాను. అంతలో తను వచ్చి ఇదిగోండి బుక్స్ అని నా చేతికిచ్చాడు. లేచి వెళ్ళబోతుంటే అయ్యో ఉండండి, ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు కదా, ఏమైనా తీసుకుని వస్తాను తినడానికి అన్నాడు. ఏం పర్లేదండి, నేనింతకు ముందే టిఫిన్ చేశాను, ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటాలే అని చెప్పి అక్కడ్నుండి వచ్చేశాను.
ఇంటికి వెళ్లగానే అమ్మమ్మ చెనక్కాయలు పెట్టింది. అవి తింటూ బుక్స్ చదవటం మొదలుపెట్టాను. బుక్స్లో అక్కడక్కడా విజయ్ రాసుకున్న తన పేరును చూసి అలా చేతిలో తడిమాను. ఆ విధంగా చేస్తున్నప్పుడు నా ముఖంలో సంతోషం కొట్టొచ్చినట్లు కనపడింది. అది గమనించిన అమ్మమ్మ, ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావ్ పిచ్చిదాన్లాగా అంది. అబ్బా, అదేం లేదులే అమ్మమ్మ, ఏదో జోక్ గుర్తొచ్చి నవ్వాన్లే అని కవర్ చేయాల్సొచ్చింది. ఎలాగో ఆ రోజుకు సూర్యుడు అస్తమించాడు. తనతో పాటే పగలు కూడా తీసుకెళ్లి చీకటిని పంపించాడు. నిశిలో కూడా చక్కటి వెలుగులు నింపడానికి చంద్రుడు డ్యూటీలోకి దిగాడు. ఇంక తనతోపాటు చిన్ని నక్షత్రాలను కూడా తీసుకొచ్చి నింగిని అలంకరించాడు. ఆ దృశ్యాన్ని గమనిస్తూ అలా ఆకాశాన్నే చూస్తూ మేడపై పడుకున్నా. ఈ ప్రక్రియ ప్రతిరోజూ జరిగేదే కాని ఈరోజే గమనించడంలో అర్థమేమిటంటే ఇంతకు ముందులా నా మనసు తేలికగా లేదు, ప్రేమతో నిండిపోయుంది. అందుకే ఒంటరిగా ప్రకృతిని ఆస్వాదిస్తూ నా ప్రియమైన విజయ్ ఊహల్లో తేలిపోయాను. తెల్లారింది. రోజులాగే అలారం పెట్టుకున్నా కాని ఆ రోజెందుకో మెలకువ రాలేదు. 5 గంటలకి లేవాల్సిన నేను 6 గంటలు దాటిపోయింది. దేవుడా, ఇంత లేటుగా లేసానేంటి అని నన్ను నేను తిట్టుకుంటూ గబగబా మెట్లు దిగి బ్రష్ చేసుకుని జుట్టు సరిచేసుకుని షూ వేసుకున్నా. వర్షం వచ్చేలా ఉంది, ఇవల్ల వద్దులే అని అమ్మమ్మ అరుస్తోంది. ఏం కాదులే అమ్మమ్మ, తొందరగానే వచ్చేస్తాలే అని తన మాట వినకుండా గేట్ తీసుకుని బయటకొచ్చేశా. చింటూగాణ్ణి పిలుద్దామని వాళ్ళింటికెళ్తే హాయిగా వాడు నిద్రపోతున్నాడు. డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని నేనొక్కదాన్నే బయల్దేరాను. చల్లగాలి వీస్తుంది, ఎంజాయ్ చేస్తూ జాగింగ్ చేస్తున్నా. కొద్దిదూరం వెళ్ళగానే చిన్న చిన్న చినుకులు పడసాగాయి. పైకి చూస్తే నీలి ఆకాశం కాస్తా నల్లగా మారింది. సూర్యుడి జాడే లేదు. మొత్తానికి అది ఉదయంలా లేదు, సాయంత్రం 6 అవుతున్నట్టుగా ఉంది. కొద్దిగా భయం వేసింది. ఆ దారి వెంట నేనొక్కదాన్నే ఉన్నాను. కాని విజయ్ని చూడ్డానికి మాత్రం సాహసం చేయకపోతే నా ప్రేమ వేస్ట్. అందుకే అలా పరిగెడుతూ చివరికి విజయ్ ఉండే చోటికి చేరుకున్నాను. విజయ్ పొలం గట్లమీద తిరుగుతూ కనిపించాడు. బహుశా పంటని పరిశీలిస్తున్నాడు కావచ్చు. నేను వెళ్లటంతో నా వైపు చూసి హాయ్, గుడ్ మార్నింగ్ అన్నాడు. తిరిగి విష్ చేసేలోపే వాన వేగం పుంజుకుంది. శబ్దం చేస్తూ పెద్ద చినుకులు పడసాగాయి. వెంటనే విజయ్ నా దగ్గరకొచ్చి, హే పద, కొట్టంలోకి వెళదాం అని నా చెయ్యి పట్టుకుని లాక్కెళ్లాడు. కొట్టం పెద్ద రేకులతో వేశాడు. అందులో ఒక తాడుతో అల్లిన మంచం కూడా ఉంది. దానిమీద కూర్చున్నాం దూరం దూరంగా. కొట్టంలో టవలొకటి ఉంటే ఇచ్చాడు తల తుడుచుకోమని. చలిగా ఉండటంతో టవల్ని అలానే తల చుట్టు చుట్టుకొని కూర్చున్నా. ఆ సమయంలో వాన పడుతుంటే నాకిష్టమైన వ్యక్తితో ఉండటం నాకెంతో నచ్చింది. ప్రకృతి వచ్చి నన్ను కౌగిలించుకున్నట్టుగా అనిపించింది. కాసేపు మౌనం. ఇద్దరికీ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. బయట కురిసే వర్షమే చప్పుడు చేస్తూ మా ఇద్దరి మధ్య ఉన్న నిశ్శబ్దాన్ని పూరించినట్లుగా అనిపించింది. నేను మాత్రం తన ప్రజెన్స్ని ఎంజాయ్ చేస్తున్నాను.
కొద్దిసేపటికి వానదేవుడు విశ్రాంతి తీసుకున్నాడు. అబ్బా, ఇంత త్వరగా వెళ్లాలా అన్నట్టు లోలోపల విచాలిస్తున్న వేళ వాన ఆగిపోయింది కదా, ఇక ఇంటికి వెళ్దామా అన్నాడు విజయ్. ఆ, మీరు కూడా వస్తారా అని సందేహంగా అడిగాను. అవును, వర్షం వచ్చింది కదా, ఇప్పుడేం పని చేయడానికి రాదు, ఈవినింగ్ వచ్చి చూసుకుంటాను అన్నాడు విజయ్. అవునా, ఓకే పదండి అంటూ ఇద్దరం కలిసి ముందుకు కదిలాం. దారిలో కబర్లు చెప్పుకుంటూ చిన్నగా నడుస్తూ ఇంటికి చేరుకున్నాం. ఇంటికి వెళ్ళగానే అమ్మమ్మ ఎదురొచ్చి, వర్షం పడింది కదరా, తడిచొస్తావనుకున్నా, కాని నువ్వేంటి అని అయోమయంగా అడిగింది. వర్షం స్టార్టయ్యేసరికి విజయ్ వాళ్ల కొట్టం దగ్గర ఆగాను, అందుకే అంతగా తడవలేదమ్మమ్మా అనడంతో, ఓహో అవునా, సరేలే, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొన్రా, టిఫిన్ పెడతా అంటూ లోపలికి వెళ్ళింది అమ్మమ్మ.
రాత్రి భోజనాలయ్యాక ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు పడుకోడానికి. నేను మేడమీదకొచ్చేశా. చాప పరిచి దానిమీద బెడ్షీట్ వేసుకుని పడుకున్నా. ఇంతలో అమ్మమ్మ నన్ను పిలుచుకుంటూ పైకొచ్చింది. ఏంటమ్మమ్మా, ఏమైంది? ఏం లేదు నాన్నా, రేపు శ్రీరామనవమి కదా, తొందరగా లేచి రెడీ అవ్వాలి. రేపొక్కరోజు జాగింగ్ అది ఏం పెట్టుకోకు, సరేనా అని నా సమాధానం కోసం ఎదురుచూసింది. ఆ సరే అమ్మమ్మ, నువ్వెలా అంటే అలా అని చెప్పాను. సరే అనుకుంటూ అమ్మమ్మ కిందికి వెళ్ళిపోయింది. నేను నిద్రలోకి వెళ్ళిపోయా. తెల్లవారుజామున 5ంటికి నిద్రలేచి కిందికి వెళ్ళిపోయా. అమ్మమ్మ అప్పటికే లేచి కళ్ళాపి చల్లుతోంది. అమ్మమ్మకి సాయం చేద్దామని ఆ రోజు ముగ్గు నేనే వేశాను. తర్వాత నేను స్నానానికి వెళ్ళాను. మొదట డ్రెస్ వేసుకుందామనుకున్నాను కాని బీరువాలో చూస్తే అమ్మమ్మ చీర కనిపించింది. తీర చూస్తే చీర చాలా బాగుంది. ఎలాగూ గుడికి వెళుతున్నా కదా అని శారీలో సాంప్రదాయంగా ఉంటుందని కట్టుకున్నాను. అమ్మమ్మ తాతయ్య నన్ను చీరలో చూసి ముద్దొస్తున్నావు తల్లి అని నా చేతివేలు చిటుక్కుమనిపించారు. ఆ తర్వాత అందరం కలిసి గుడికి వెళ్ళాం. పూజారిగారి దగ్గర అర్చన చేపిస్తున్నప్పుడు నా హీరో వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటున్నాడు. కళ్ళు తెరిచి అక్కడి నుండి వెళ్లబోతూ నావైపు చూశాడు. అతని కళ్లల్లో ఆశ్చర్యంతో కూడిన మెరుపు గమనించాను. అలా నావైపు చూస్తుంటే హాయ్ అని చెయ్యి ఊపాను. తను కూడా తిరిగి హాయ్ చెప్పాడు. పూజారిగారు ప్రసాదం తీసుకొచ్చి అమ్మమ్మ చేతికిచ్చారు. ఇక వెళదాం పదండి అంది అమ్మమ్మ. తాతయ్య మీరు వెళ్ళండి, నేను కాసేపు ఇక్కడే ఉండి వస్తాను అని చెప్పడంతో సరే నీ ఇష్టమమ్మా అని చెప్పి వాళ్లు వెళ్ళిపోయారు.
నేను విజయ్ కాసేపు మాట్లాడుకుంటూ చెట్టుకింద కూర్చున్నాం. అతను నన్ను ఆ రోజు ఎందుకో కొత్తగా చూడసాగాడు. తన కళ్లల్లో భక్తిభావం కనపడింది. నా లవ్ వ్యక్తపరచడానికి ఇదే సరైన సమయమనిపించింది. కొద్దిగా విజయ్ వైపు తిరిగి, హేయ్, నేను మీకు విషయం చెప్పాలి అన్నాను. అవునా, చెప్పండి అన్నాడు. కాని తన గొంతులో ఆరాటం స్ఫురించింది. చెప్తాగాని మరేమీ అనుకోవద్దు, ఓకేనా? ఆ, అనుకోన్లేండి, చెప్పండి. ఏం అనుకోవద్దంటున్నా అంటే ఏమై ఉంటుందో గెస్ చేయొచ్చు కదా?
ఏమోనండి, నాకు తెలియట్లేదు. మీరే చెప్పండి. నిజంగా తెలియదా? తెలిస్తే ఎందుకడుగుతా? ముందు చెప్పండి మోనికాగారు. అది మీరంటే నాకు చాలా ఇష్టమండి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మీ సంకల్పం నాకు బాగా నచ్చింది. నేను మిన్నల్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని అనగానే తను తల కిందికి దించుకొని ఓ my God అంటూ పైకి లేచాడు. తలమీద చెయ్యి పెట్టుకుని అటూ ఇటూ చూసి thank you very much యార్ అంటూ ఉద్వేగానికి లోనయ్యాడు. ఫస్ట్ టైం మనిద్దరికీ పరిచయమైన రోజు నుండే మీరంటే నాకిష్టం. అప్పటినుండి ప్రతిరోజూ మీరు ఎప్పుడు కనిపిస్తారా అని ఎదురుచూసేవాణ్ణి. కాని ఎలా చెప్పాలో తెలియలేదు. ఒకవేళ చెప్పినా కూడా మీరు ఏమంటారని భయం వేసింది అని తన మనసులో ఇన్ని రోజులు దాచుకున్న సంగతులన్నీ చెప్పాడు. ఏయ్, it's okay యార్, ఎలాగైతేనేం నీమీద నాకున్న లవ్ని ఎక్స్ప్రెస్ చేశావంటూ తన చేతులు నా చేతిలోకి తీసుకున్నాను. తన కళ్లల్లోంచి నీళ్లు కారసాగాయి. నాకు జాలేసింది. ఒకబ్బాయి అమ్మాయి కోసం ఏడిస్తే ఆ అమ్మాయి అంత అదృష్టవంతురాలు ఇంకెవ్వరూ ఉండరేమో. తనలా నాకోసం ఏడుస్తుంటే I'm lucky అనిపించింది. తన కళ్ళు తుడిచి ప్రసాదం తినిపించాను. ఆ తర్వాత అక్కడ్నుండి నడుచుకుంటూ ఇంటికి బయల్దేరాము. మా అందమైన స్వచ్ఛమైన పల్లెటూరి ప్రేమ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కథను లాస్ట్ వరకు విన్నందుకు ధన్యవాదాలు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.